ఒక్కసారి చెప్పలేవా నువ్వు నచ్చావని ఓ చెంత చేరి పంచుకోవా ఆసని శ్వాసని మన గుండె గుప్పెడంతా తన ఊహ ఒప్పెడంతా ఒదిగుండ మనకు వదిలేయమంటూ బతిమాలుతున్న వేళ వినలేదు వేదో నీకు తెలుసా మరీ ఓ నిదురపోయే గిల్లి ఎందుకల్లరీ చందమామ మన కందదనీ ముందుగానే అది తెలుసుకుని చేయి చాచి పిలవద్దు అని చె పాపలకి చెబుతామా లేనిపోని కలలెందుకని మేలుకుంటే అవి రావు అని జన్మలోని నిదరోకు అని కంటి పాపలకి చెబుతామా కలలన్నవి కలలని నమ్మనవి అవి కలవని పిలవకు కలవమని మదిమీటుతున్న మధురానుభూతి మన నడిగి చేరుతుందా ఒక్కసారి చెప్పలేవా నువ్వు నచ్చావని ఓ చింత చేరి పంచుకోవా ఆసని శ్వాసనీ అందమైన హరివిల్లులతో వంతెనేసి చిరు జల్లులతో చుక్కలన్నీ దిగి వస్తుంటే కరిగిపోని దూరం ఉందా అంతులేనితనల్లరితో అలుపులేనితనాల జడితో కెరటెగిరి పడుతూ ఉంటే ఆకాశం పడుతుందా మనసుండే మార్గం ఉంది కదా అనుకుంటే అందని దుంటుందా అనుకున్నవన్నీ మనకందినట్టే అనుకుంటే తీరిపోదా ఒక్కసారి చెప్పలేవా నువ్వు నచ్చావని ఓ చెంత చేరి పంచుకోవా శ్వాసని స్వాసని మన గొప్పెడంత తన ఊహప్పెడంతా ఉదిగుండ మనక వదిలేయమంటూ బతిమాలుతున్న వేళ